June 15 వైవిధ్యానికి చోటు. ధర్మశాస్త్రమంతా ప్రేమలో సంక్షిప్తమైనట్టే మానవ సంబంధాలన్నీ ప్రేమలో నెరవేరుతాయి. ఇది ప్రతి క్రైస్తవునికి మరియు జీవితంలోని ప్రతి రంగానికి వర్తిస్తుంది. మనో ఐక్యత ఈ ప్రేమకు నిదర్శనంగా ఉంటుంది. ఐక్యత అంటే ఏకరీతిగా ఉండడం కాదు; దాని అర్థం వైవిధ్యం నడుమ సహకరించుకోవడం. శరీరంలోని అవయవాలు ఐక్యతతో కలిసి పనిచేస్తాయి, అవి వేరువేరుగా ఉన్నప్పటికీ. ఏ విషయం ఎలా చేయాలి అనే విషయంలో క్రైస్తవులు విభేదించవచ్చు, కానీ ఏం చేయాలి, ఎందుకు అనే విషయంలో వారు ఏకీభవించి తీరాలి. ఓ వ్యక్తి డి.ఎల్. మూడీ గారి సువార్తీకరణ పద్ధతులను విమర్శించాడు. దానికి మూడీ గారు, “సరే, మరింత మెరుగుపడడానికి నేనెప్పుడూ సిద్ధమే. మీ పద్ధతులేంటి?" అని అన్నారు. ఆ వ్యక్తి తన వద్ద ఒక్కటీ లేదని ఒప్పుకున్నాడు. "అలాగైతే నేను నా సొంతవాటికి అంటిపెట్టుకుంటాను" అన్నారు డి.ఎల్. మూడీ గారు. మనం ఏ పద్ధతులు ఉపయోగించినప్పటికీ మనం క్రీస్తును ఘనపరచ ప్రయత్నించాలి, నశించిన వారిని గెలుచుకోవాలి మరియు సంఘాన్ని కట్టాలి. కొన్ని పద్ధతులు ఖచ్చితంగా లేఖనానుసారమైనవే, కానీ సంఘంలో వైవిధ్యానికి బోల్డంత చోటుంది. బైబిల్ ఇలా అంటుంది: కావున క్రీస్తునందు ఏ హెచ్చరికయైనను, ప్రేమ వలన ఆదరణయైనను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను వాత్సల్యమైనను ఉన్న యెడల, మీరు ఏకమనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావం గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1-2 వచనాలు. ఇవి కూడా చదవండి. ఫిలిప్పీ 2:1 నుండి 11 వరకు, ఎఫెసీ 4:1 నుండి 6 వరకు. చేయాల్సిన పని: క్రీస్తులో ఎవరో ఒక సోదరుడు లేక సోదరితో విభేదిస్తూ ఉన్నారా? ఆ వ్యక్తి కోసం, మీ సంబంధం కోసం ప్రార్థిస్తూ సమయం గడపండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.